తోటకూర వేపుడు, దీన్ని తోటకూర పొడి కూర అని కూడా అంటారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అర స్పూను మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు అన్నీ వేసి తాలింపుని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఉల్లిపాయలు కొంచెం వేగే వరకు కలపండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న తోటకూరను వేసి బాగా కలబెట్టండి. ఉల్లిపాయలు కూర అన్నీ కలిసేటట్టు కలియబెట్టి అప్పుడు 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న పెసరపప్పు వేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు చల్లేసి కూర మొత్తాన్ని ఒకసారి చక్కగా కలిపెట్టండి. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టేసి ఒక్క 3 నిమిషాల పాటు ఇలాగే మగ్గనివ్వండి. ఎక్కువసేపు ఇలా మూత పెట్టి ఉడకనివ్వద్దండి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసేయండి. ఎక్కువసేపు మూత పెట్టి ఉంచితే ఆవిరి నీళ్ళు కూరలో పడి కూర ముద్దగా అయిపోతుంది. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఈ కూరని ఇలా 5 నిమిషాల పాటు వేయించండి. చివరిగా ఇందులో తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేయండి. కూరకి మంచి టేస్ట్ వస్తుంది. కొబ్బరి వేసిన తర్వాత కూర మొత్తం ఒకసారి కలిగిపెట్టి ఈ కూరని సర్వ్ చేసుకోండి. ఈ కూర అన్నంలోకి, రోటీలో కూడా చాలా బాగుంటుంది.